బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుండి అవసరాలకు వాడుకునే వారికి RBI కొత్త మార్గదర్శకాలు అయితే తీసుకొచ్చిందండి. ఈ మార్గదర్శకాల ప్రకారం మీ బంగారం వెంటనే గనక విడిపించుకోకపోతే గనక మీ బంగారం వేలంలో అయితే వేస్తారండి. కొత్త నియమాలు ఏమేమి తీసుకొచ్చింది అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ముందుగా చూస్తే కనుక Gold Loan కావాలని కుదపెట్టిన బంగారం తక్కువ వడ్డీకి మరో చోట పెట్టాలనుకుంటారు చాలామంది. అయితే ఇలాంటి ప్రకటనలు కూడా చూసి చాలామంది ఆకర్షితులవుతారు. కానీ భారతీయ రిజర్వ్ బ్యాంకు 2025 డ్రాఫ్ట్ మార్గదర్శకాలు బంగారు రుణాలపై కఠిన నిబంధనలు అయితే విధించాయి. ఈ నూతన నిబంధనలు Gold Loan తీసుకునే వారికి కొత్త సవాళ్లను తెచ్చిపెట్టాయి. లోన్ల చెల్లింపు కాలం, వడ్డీ రేట్లు, ఇతర షరతులు ప్రజల పాలిట పిడుగుల్లా మారాయి. వైద్య చికిత్స కోసం, పిల్లల చదువుల కోసం, వ్యాపారం నిమిత్తం, వ్యవసాయ అవసరాల కోసం బ్యాంకుల నుంచి బంగారం కుదువ పెట్టి తీసుకునే రుణగ్రహీస్తులు ఎవరైతే ఉన్నారో ఇకపై జాగ్రత్తగా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. Gold Loan తీసుకుని ఏడాది దాటిందో మొత్తం కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఆర్థిక పరిస్థితులను ముందే అంచనా వేసుకుని Gold Loan కోసం ముందుకెళ్లాల్సి ఉంటుంది. గతంలో Gold Loan తీసుకుంటే ఏడాదికోసారి వడ్డీ చెల్లించి రెన్యువల్ చేసుకునే సౌలభ్యం ఉండేది. కానీ ఇప్పుడు దానిని తొలగించారు. 12 నెలలు గరిష్ట పరిమితి విధించారు. 12 నెలలు దాటితే రుణంతో పాటు వడ్డీ మొత్తం చెల్లించాల్సిందే. మళ్ళీ రుణం కూడా అదే రోజు ఇవ్వరు. లోన్ చెల్లించిన తర్వాత మరుసటి రోజు తిరిగి ఆ బంగారం ద్వారా రుణం పొందాలనే నిబంధన పెట్టారు. 15 నెలలు దాటితే బంగారం వేలం వేస్తారు. బ్యాంకులో బంగారం కుదవపెట్టి తీసుకున్న లోను మొత్తాన్ని గరిష్టంగా 12 నెలల్లోగా అసలుతో పాటు వడ్డీ కూడా చెల్లించాలి. గడువులోగా చెల్లించకుంటే రుణగ్రస్తులు ఎవరైతే ఉన్నారో బ్యాంకు డిఫాల్టర్గా ప్రకటిస్తాయి. అదనంగా 3 నెలలు దాటితే, అంటే రుణం తీసుకుని 15 నెలలు దాటి రుణగ్రస్తులకు సమాచారం అందించి బంగారం వేలం వేస్తారు. గతంలో ఇలాంటి నిబంధనలు లేదు. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఏడాదిలోగా రుణం మొత్తాన్ని వడ్డీతో కలిపి చెల్లించాల్సిందే అని చెప్పేసి అంటున్నారు. ఇక రుణ పునరుద్ధరణకు షరతులు: లోన్ టు వాల్యూ LTV నిష్పత్తి ప్రకారం బంగారం 22 క్యారెట్లు విలువలో 70% వరకు మాత్రమే రుణం ఇస్తారు. రుణం మొత్తాన్ని వడ్డీతో సహా గరిష్టంగా 12 నెలల్లోగా చెల్లించాలి. ప్రైవేటు, బిజినెస్ EMI ఆధారిత రుణాలకు 36 నెలల వరకు గడువు ఉన్నది. రుణం పునరుద్ధరించాలంటే కూడా RBI కొన్ని షరతులు విధించింది. రుణ ఖాతా యాక్టివ్గా ఉండాలి, మొత్తం వడ్డీ చెల్లించి ఉండాలి, బంగారం విలువ నిర్ధారణ వేలం ప్రక్రియలో పూర్తి పారదర్శకత తప్పనిసరిగా ఉండాలి. రుణం చెల్లింపు కాలం తగ్గడం, కఠిన షరతులు ప్రజలను ఆర్థిక ఒత్తిడికి గురిచేసే ప్రమాదం ఉన్నది. ఇక వడ్డీ రేట్లు, ప్రాసెసింగ్ ఫీజులు పోల్చి చూడాలి కంపల్సరీ. బంగారం రుణం తీసుకునే ముందు రుణగ్రహీతలు ఎవరైతే ఉన్నారో వివిధ బ్యాంకుల వడ్డీ రేట్లు ప్రాసెసింగ్ ఫీజులను పోల్చి చూడాలి. ఏది మనకు అనుకూలంగా ఉంటుందో అంచనా వేసుకుని ఆ బ్యాంకులోనే రుణం తీసుకోవాలి. రుణం చెల్లించే సామర్థ్యాన్ని అంచనా వేసుకోవాలి. లేదంటే బంగారం వేలం వేసే ప్రమాదం ఉంటుంది. తీసుకున్న రుణం ఎంత, వడ్డీ ఎంత, ఈఎంఐ ఎంత మొత్తం పరిగణలోకి తీసుకోవాలి. RBI నూతన నిబంధనలు గోల్డ్ లోన్లను మరింత క్రమబద్ధీకరించినప్పటికీ రుణగ్రహీతలు తమ ఆర్థిక స్థితిని జాగ్రత్తగా విశ్లేషించి నిర్ణయం తీసుకోవాలి. లేదంటే బంగారం కోల్పోవడంతో పాటు ఆర్థిక కష్టాలు కొని తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాబట్టి ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క వడ్డీ శాతాన్ని అయితే ఇక్కడైతే చెప్తుందండి. అంటే ఇక్కడ Gold Loan వడ్డీ రేట్లు, ప్రాసెసింగ్ ఫీజులు కూడా వివిధ బ్యాంకులను బట్టి మారుతూ ఉన్నాయి. కొన్ని బ్యాంకులు 8% వడ్డీ ఇస్తే మరికొన్ని బ్యాంకులు కొంత ఎక్కువగా, ఇంకో కొన్ని తక్కువ వడ్డీలు కూడా విధిస్తున్నాయి. ప్రాసెసింగ్ ఫీజు విషయంలో కూడా వివిధ టారిఫ్లను అమలు చేస్తున్నాయి. కొన్ని బ్యాంకులు 3 లక్షల వరకు ప్రాసెసింగ్ ఫీజు విధించకపోగా మరికొన్ని బ్యాంకులు విధిస్తున్నాయి. ఈ రకంగా ఒక్కొక్క బ్యాంకు ఒక్కోలా ఉందండి. ఇవన్నీ కూడా చూసుకుని జాగ్రత్తగా Gold Loan అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదివరకులా అయితే మీరు బ్యాంక్కి వెళ్ళి లోన్ తీసుకుంటే సదుపాయం అయితే లేదు. చాలా వరకు రూల్స్ అయితే వచ్చేసేయండి. సో వీడియో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.